Kusumanchi మండలం చేగమ్మ గ్రామానికి చెందిన బొల్లం సైదు సైదులు గారి ఇంటి దాదాపు యాభై క్వింటాల పత్తి, ఆరు క్వింటాల వడ్లు, ఆరు పుట్లు ఆరు పుట్లు వడ్లు, అట్లనే మూడు క్వింటాల బియ్యం, మొత్తం ఇల్లంతా ఆరు లక్షల రూపాయల క్యాష్.
ఆరు లక్షలు
తను ఆరుగాలం కష్టపడేటటువంటి రైతు, భార్యాభర్తలు ఇద్దరు పొద్దున్నే చేనికి పోతే సాయంత్రం వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. ఆ విధంగా వాళ్ళు ఆ ఈ ఘటన జరగటానికి ముందు చేను దగ్గరే ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళు కబురు చేసి మీ ఇంట్లో పొగలు వస్తుందని చెప్పేసి అని వచ్చే లోపే ఇల్లంతా దానవాలం లెక్క మొత్తం మంటలతో ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితి. దాదాపు ఇల్లంతా కాలిపోయింది. ఆ విధంగా దాదాపు అరవై డెబ్బై లక్షల రూపాయలు ఆస్తి నష్టం సైదులు గారికి నష్టం జరిగింది. ఇది యాక్సిడెంటల్గా జరిగినటువంటి విషయం. ఆ రైతుకు కూడా తనకు కూడా ఎట్లా జరిగింది ఏంటి అనేటటువంటిది, ఫ్రిడ్జ్ పేలటం ద్వారా ఆ ఫ్రిడ్జ్ ఎందుకు పేలింది లేకుంటే ఇంకేంటి అనేటటువంటి విషయాలు తనకు కూడా తెలియదు. చుట్టుపక్కల వాళ్ళు కబురు చేస్తే చేను దగ్గర నుంచి ఆదరబాదరగా వచ్చి చూసేసరికి ఇంత అమానుషమైనటువంటి ఘటన జరిగింది. ఆ విధంగా ఇవాళ మొత్తం వాళ్ళు ఓ దిక్కుదోచని పరిస్థితిలో చెట్టు కింద ఉండేటటువంటి స్థితి ఉన్నది. కాబట్టి సైదులు గారి కుటుంబాన్ని
పిండి ఖర్చుల కోసం ఆరు లక్షలు.
ఈ ఆరు లక్షల రూపాయలు కూడా తన సడ్డగుడు కూతురు ఎడవెల్లి గ్రామం, ముదిగొండ మండలం ఎడవెల్లి గ్రామానికి చెందినటువంటి తన సడ్డగుడు కూతురు పెళ్లి కోసం వేరే చోట అప్పుగా తీసుకొచ్చినటువంటి డబ్బులు, ఇంకొక రోజైతే ఆ డబ్బులు వాళ్ళకి ఎడవెల్లి గ్రామానికి పోయాయి. అది కూడా దురదృష్టం. ఆ విధంగా ఆరు లక్షల రూపాయల క్యాష్తో పాటు మొత్తం ఒక అరవై డెబ్బై లక్షల రూపాయలు విలువైనటువంటి పత్తి కానీ, వడ్లు కానీ, బియ్యం కానీ ఒక విధంగా సర్వం కోల్పోయారు. ఇంక ఇంట్లో ఏ వస్తువులు కూడా మిగిలి లేవు.
ఇల్లు ఇల్లు.
అట్లాంటి ఇల్లుతో సహా ఇంట్లో ఉన్న వస్తువులతో సహా హృదయ విదారకంగా ఈ ఘటన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జనరల్గా కొంత ఎంతో కొంత ఇటీవల కాలంలో కొన్ని ఘటనలు చూస్తున్నాం, కానీ ఈ విధంగా ఆరుగాలం కష్టపడేటటువంటి రైతుకి ఒక ప్రకృతి ఇట్లాంటి పరిస్థితిని కల్పించింది. కాబట్టి ఈ ఈ సైదులు గారి కుటుంబాన్ని ప్రకృతి వైపరీత్యంగా అకస్మాత్తుగా జరిగినటువంటి ఘటనని ఏదైతే ఇవాళ ప్రభుత్వాలు ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు ఆదుకోవాలనో ఆ పద్ధతిలో ఇవాళ సైదులు గారిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, రైతు సంఘంగా ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి, అట్లే పై అధికారులకు కూడా తెలియజేసి ఆయనకు పూర్తిగా న్యాయం జరిగే వరకు రైతు సంఘం తరపున మేము అధికారులను కలవటమే కాకుండా ఆ రకమైనటువంటి ఒత్తిడి కూడా తీసుకురావాలని చెప్పేసి అని భావించాం. ఈ నియోజకవర్గానికి చెందిన మంత్రి గారు, అట్లే ఇక్కడ మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి ఈ విపత్కరమైనటువంటి పరిస్థితిని మానవతా దృక్పథంతో అర్థం చేసుకొని అడపాదడపా సహాయం కాకుండా పూర్తి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అందించే విధంగా ముగ్గురు మంత్రులు కూడా చొరవ తీసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.